మా శారీస్ మేము బాగుపడేది.
Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు మేము హైదరాబాద్లో ఉన్నాము. సాటర్డే ఫంక్షన్ ఉంటే అది చూసుకొని సండే రోజు లంచ్కి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వీళ్ళు అక్కడే ఉంటారు హైదరాబాద్లోనే. తను మేము వెళ్ళేటప్పటికే వంటలన్నీ రెడీ చేస్తూ ఉంది. ఆల్రెడీ కొంతవరకు అయితే మొదలు పెట్టేసింది. సరే నేను ఎటు వెళ్ళాను కదా, ఎప్పుడు నా వంటలే కదా, తను ఎలా చేస్తుంది ఒక వీడియో అయితే తీద్దాము, మీ అందరికీ చూపిద్దామని వీడియో అయితే తీశాను. తనైతే చాలా వెరైటీస్ చేసింది. మటన్ బిర్యానీ చేసింది, అది తినని వాళ్ళ కోసం అని చెప్పి బగారా రైస్ చేసి ఎగ్ మసాలా అంట, ఇది కొంచెం డిఫరెంట్గా ఉందండి, ఇది ఒక కర్రీ చేసింది. మిర్చి కా సాలన్ అంట, ఇది బిర్యానీలోకి వేసుకునే గ్రేవీ టైప్లో ఉంది, అది చేసింది. తర్వాత మళ్ళీ పెరుగు చట్నీ చేసింది, బెండకాయ కర్రీ చేసి రసం పెట్టింది. తినని వాళ్ళ కోసం అని చెప్పి ఏది తినేవాళ్ళు అది తింటారులే అని చెప్పేసి. ఈ కర్రీ ఏదో కొంచెం డిఫరెంట్గా ఉందండి, గ్రేవీ లాగా వచ్చి మసాలా గ్రేవీ వచ్చేసి ఎగ్స్ డైరెక్ట్గా కొట్టిపోసేసింది. దాంట్లో ముందు ఉడకబెట్టే పని లేకుండా డైరెక్ట్గా వేసింది. ఇదిగోండి ఇక్కడ మటన్ అయితే ఉడుకుతూ ఉంది. ఒక స్టవ్ మీద ఇది పెట్టేసింది. ఇంకో స్టవ్ మీద దమ్ బిర్యానీ కోసము బాస్మతి రైస్ పెట్టేసింది. ఇవి రెండు కూడా మనకి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉడకాలి కదా. ఈలోపు ఎగ్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసింది. ఇక్కడ అత్తయ్య అయితే రసం పొడి దంచుతూ ఉంది రోట్లో. తను బాగా హెల్ప్ చేస్తూ ఉంది. తను మా అత్తయ్యకి తోడుకోడలు. మా చిన్నత్తయ్య జాబ్ చేసి రిటైర్ అయ్యారు. మధ్య మధ్యలో ఇవి చూసుకుంటూ ఉండాలి. ఎక్కువగా మెత్తగా ఉడికిందంటే తర్వాత మనకు దమ్ బిర్యానీ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇంకా తను రసంకి రెడీ చేస్తూ ఉంది. టమోటాలు, చింతపండు, కొత్తిమీర అన్నీ కలిపి రసం తీసింది. దాంట్లో రసం పొడి కూడా వేసుకుంది. ఇంకా తను రైస్ ఉడికాయో లేదో చూస్తూ ఉంది. రైస్ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వీటిని ఈ విధంగా వడేసేయాలి. అసలు వాటర్ లేకుండా తీసేసేయాలండి. చిల్లులు గిన్నెలో అయినా వేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మొత్తం వడకట్టుకుంటే సరిపోతుంది. ఈ మటన్ కూడా రెడీ అయిపోయిందండి, మెత్తగా ఉడికిపోయింది. చాలా బాగుందండి. మటన్ పీసులు అయితే బాగా మెత్తగా ఉడికిపోయినాయి. తనన్ని బాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉంది. ఎందుకు ఇంత పని పెట్టుకున్నావు అంటే ఇష్టంతో చేస్తే కష్టం అనిపించదు అని చెప్తూ ఉంది. బాగుంది కదా కొటేషను. ఇలా సరదాగా మాట్లాడుతూనే వంటలన్నీ పూర్తి చేసేసింది. తర్వాత ఇక్కడ దమ్ బిర్యానీకి రెడీ చేస్తూ ఉంది. ముందుగా ఒక లేయరు రైస్ వేసేసి దాని మీద మటన్ వేసింది. మళ్ళీ రైస్ వేసి మళ్ళీ మటన్ కర్రీ వేసింది. తర్వాత కొన్ని బ్రౌన్ ఆనియన్స్ ముందుగానే రెడీ చేసి పెట్టింది. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తూ ఉంది. ఇలా మొత్తం మటను రైస్ కూడా లేయర్స్ లాగా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం వేసేసింది. ఈ మటన్ కర్రీలోనే ఉప్పు, కారాలు, మసాలాలు అన్నీ ఉంటాయి కాబట్టి రైస్లో ఏమీ అవసరం లేదండి. మనం ఎసర్లో బిర్యానీ ఆకు, షాజీరా, చెక్క లవంగాలు ఇవన్నీ వేస్తాం కాబట్టి అన్నీ సరిపోతాయి. చాలా బాగా కుదిరిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. తర్వాత లంచ్కి మా తోడుకోడలు వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళు కూడా ఫంక్షన్కే వచ్చి వాళ్ళకి వేరే పనులుంటే చూసుకొని ఇంకా లంచ్కి అందరము ఇక్కడికి వచ్చేసాము. అందుకే అందరికీ తను ఈ ఫుడ్ అరేంజ్ చేస్తూ ఉంది. మేము వచ్చేటప్పటికే చాలా వరకు అయిపోయింది పనంతా.
అన్ని మసాలాలు వేసుకోవడము అంతా అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా పైదాకా వచ్చింది. కరెక్ట్గా ఈ గిన్నెకి సరిపోయింది. పైన గీ వేసింది. ఇప్పుడు ఈ దమ్ బిర్యానీకి చుట్టూ పెట్టడానికి గోధుమ పిండి కలిపి పెట్టింది. ఈ పిండిని మూత పెట్టేసి గాలి పోకుండా ఎక్కడా కూడా చుట్టూ ఈ విధంగా బాగా టైట్గా పెట్టేసింది. ఇలా ఆవిరి పోకుండా పెట్టేస్తే బిర్యానీ బాగా వస్తుందంట. నేనైతే టిష్యూ పేపర్లు పెడతానండి. నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. నేను దమ్ బిర్యానీ చేసేటప్పుడు పైన అంతా కవర్ చేసేటట్లు గ్యాప్ లేకుండా టిష్యూస్ పెట్టేస్తాను. ఇక్కడైతే రైస్ కూడా పెట్టేసింది. ఇది చూడండి, మినరల్ వాటర్ మిషన్ లోపలికి వెళ్ళిపోయింది. కబోర్డ్ లాగా పెట్టేశారండి. పైన కింద గ్యాప్ ఉంది. మళ్ళీ బాగుంది కదా, బయటికి వైర్లు ఏం కనపడకుండా బాగుంది. అది కూడా కబోర్డ్లోకి వెళ్ళిపోయింది. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడైతే ఇంకా ఫైనల్గా బెండకాయలు కట్ చేస్తూ ఉంది. ఇల్లంతా కూడా చక్కగా స్పేషియస్గా ఉంది. అంతా ఇరుగ్గా లేకుండా హాల్ కానీ బాగా పెద్దగా వచ్చాయి. త్రిబుల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు, కిచెన్ అన్నీ కూడా బాగా వచ్చాయి.
తను కూడా ఇల్లు నీట్గా సర్దుకుంది. ఇంకా తర్వాత బెండకాయలు కట్ చేసి తాలింపు వేస్తూ ఉంది.
ఇనప బాండీలో అయితే ఫ్రై బాగా వస్తుందని ఎక్కువగా ఇనప బాండీ వాడుతుందంట. తర్వాత దాంట్లో తాలింపులో బెండకాయ ముక్కలు వేసేసి పసుపు, ఉప్పు వేసింది. కళ్ళుప్పు వేసింది తను, కరిగిపోతుందంట. నేనైతే సాల్టే వేస్తుంటాను. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటుంది కదా వంట. ఇక్కడైతే రసంకి రెడీ చేస్తుంది తాలింపు. రసంలో తాలింపులో వాము కూడా వేస్తుందంట, మంచిదని చెప్పేసి కొంచెం ఇంగువ వాము వేసి కరివేపాకు వేసేసింది. తాలింపు అయితే పెట్టేసింది. నేనైతే ముందు టమోటాలు, చింతపండు ఉడికించి నేను చేసేది వేరే రకంగా ఉంటుందండి. వాటిని తాలింపులో డైరెక్ట్గా వేస్తాను. తనేమో ఉడికించి తాలింపు వేసింది. ఇంకా అత్తయ్య అయితే రైస్ రెడీ చేశారు. ఇక్కడైతే వాళ్ళ బాల్కనీలో నుంచి చూస్తే ఎదురుగా అన్నీ కూడా బిల్డింగ్స్, కిందకు చూస్తే చక్కగా గ్రీనరీగా బాగుంది. వీళ్ళు వాకింగ్కి కూడా వెళ్ళడానికి అంతా బాగుంటుందంట. ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా దీంట్లో వెల్లుల్లి వేసి కారం కూడా వేసేసింది. తర్వాత ఇక్కడ బగారా రైస్కి రెడీ చేస్తుంది. తాలింపులో మసాలా దినుసులు వేసింది. మనకి హోల్ గరం మసాలా ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, యాలకులు అవన్నీ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసింది. ముందు అవన్నీ ఆయిల్లో వేసి తర్వాత గీ కూడా వేసింది. తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. తర్వాత ముందుగానే ఉడికించుకున్న బాస్మతి రైస్ అండి ఇవి. ఈ బాస్మతి రైస్ కూడా వేసి మొత్తం బాగా మిక్స్ చేసేసింది. రైస్లోనే సాల్ట్ కూడా వేసింది. చాలా బాగుందండి ఇది కూడా. ఎక్కువ మసాలాలు లేకుండా లైట్గా, హైదరాబాద్లో ఎక్కువగా చేస్తుంటారు కదా బగారా రైస్ అని, అలానే టేస్ట్ చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి, తీసేటప్పటికి మనకు ఆ పిండి కూడా ఉబ్బినట్లుగా వచ్చింది. ఇంకా మా తోడికోడలు వచ్చేసిందండి. తను వచ్చి లాస్ట్లో జాయిన్ అయిపోయింది. ఈ బిర్యానీ అంతా కూడా కలుపుతూ ఉంది. అడుగు నుంచి మసాలా అంతా పట్టాలి కదా. దమ్ బిర్యానీ చాలా బాగా వచ్చింది.
రైస్ కానీ మటన్ కానీ చక్కగా ఉడికిపోయినాయి. తను స్వీటీ అండి, మా తోడుకోడలు వాళ్ళ పాప. వీళ్ళు బెంగళూరులో ఉంటారు. లాస్ట్ టైం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వీడియో చేశాను, మీరు చూడాలనుకుంటే ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి.
బౌల్లోకి రైస్, మా అక్క రైస్ తీస్తుంది బిర్యానీ.
ఎప్పుడన్నా ఇలా ఫంక్షన్లు అప్పుడే కదా అందరం కలిసేది, లేకపోతే చాలా చాలా దూరం కదా, హైదరాబాద్లో ఒకళ్ళు, బెంగళూరులో ఒకళ్ళు అలా ఉంటారు. ఇలా అందరం కలిసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వంటలు అయితే పూర్తి చేసేసాము. ఇదైతే నేను రాకముందే చేసేసిందండి. బిర్యానీలోకి గ్రేవీ చేస్తాం కదా, అది మిర్చికా సాలన్ అంటారంట. రసము అన్నీ రెడీ అయిపోయినాయి. ఒకటే చాలా ఫాస్ట్గా చేసిందండి. నేనైతే హెల్ప్ చేయడానికి ఏమీ లేదు, అన్నీ రెడీ చేసుకుంది. తను అన్నీ చేస్తుంటే నేనైతే వీడియో తీశాను.
మక్క కూడా రాగానే అన్నీ సర్దేసి టేబుల్ మీద పెట్టడంలో, వడ్డించడంలో హెల్ప్ చేస్తూ ఉంది.
ఇక్కడ మా వారు, బావగారు, మా అన్నయ్య కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. నేను ఒకసారి వీడియో అటు తీస్తూ ఉంటే ఎప్పుడు ఎక్కడికి వచ్చినా వీడియో తీస్తుంటానని జోక్ చేస్తూ ఉన్నారు. ఇంకా మేమైతే మేము కూడా లంచ్ చేసేసి ఫోటో సెషన్ పెట్టామండి. గుర్తుగా ఉంటుందని అందరం కలిసి ఒకసారి ఫొటోస్ దిగుతూ ఉన్నాము. బాల్కనీలో అయితే వ్యూ బాగుంటుందని చెప్పి అక్కడ కూడా ఫోటోలు వీడియోలు తీసుకున్నాము.
తరువాత తను తీసుకున్న శారీస్ అవి ఇవి చూసి కొంచెం సేపు ఇక మేము బయలుదేరుతామంటే టీ తాగేసి వెళ్ళండి, దూరం వెళ్ళాలి కదా, కొంచెం టీ తాగేస్తే రిలాక్స్గా ఉంటుందని మళ్ళీ టీ పెట్టేసింది. టీలోకి యాలక్కాయ పొడి అయితే దంచుతూ ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మార్నింగ్ రసం పొడి కానీ అన్నీ అప్పటికప్పుడే దంచి వేస్తూ ఉన్నారండి, ఫ్రెష్గా ఉంటాయని చెప్పి తను అలానే వేస్తుందంట.
సాటర్డే రోజు ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. నాకు వీడియో తీయడానికి కుదరలేదండి. ఇప్పుడు అందరూ బిజీయే కదా, ఎవరింటికి ఎవరు వెళ్ళాలన్నా చాలా దూరము, వెళ్ళడానికి అసలు కుదరట్లేదు. అప్పుడప్పుడు ఇలా ఫంక్షన్లకు అటెండ్ అయితే అందరినీ కలిసినట్లు కూడా ఉంటుంది.
అందుకే మేమైతే ఏది మిస్ అవ్వకుండా చాలా వరకు ఫంక్షన్స్ అన్నిటికీ కూడా వెళ్తూ ఉంటాము.
ఇక మేము బయలుదేరినప్పుడు అయితే వర్షం పడుతూ ఉందండి. మళ్ళీ ఒక్కొక్క దగ్గర లేదు. ఇక్కడైతే ఎదురుగా మిర్రర్లో నుంచి ఫ్లైట్ వెళ్తూ కనిపించింది, వెంటనే వీడియో తీశాను. ఇంతటితో సండే రోజు వ్లాగ్ అయితే అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.